ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గణబాబు సింహాద్రి అప్పన్న స్వామిని దర్శించుకున్నారు. గోపాలపట్నంలోని తన నివాసం నుంచి కార్యకర్తలతో కలిసి కాలినడకన వెళ్లారు. తమ ఆచారం ప్రకారం కాలినడకన వెళ్లి స్వామివారిని దర్శించుకున్నట్లు చెప్పారు. సింహాద్రి అప్పన్న స్వామి అంటే భక్తులకు ఎంతో నమ్మకమన్నారు.
మమ్మల్ని కలపాలి కదా,
ఇది అయిపోయిన తర్వాత వెనకాల కూడా అలా పెట్టించు.
ఒకటి పెట్టండి సరిపోద్ది.
ఇలవేల్పు శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి ఆ సన్నిధిలో గోపాలపట్నం ప్రాంతంలో శ్రీ సదరం అప్పలనాయుడు గారు మా తాతగారి నుంచి మా నాన్నగారు కూడా అప్పల నరసింహం గారు, వారి తర్వాత నేను మా ఇలవేల్పైనటువంటి వరాహ లక్ష్మీ నరసింహస్వామి గారికి గరిడీతో కాలినడకన వెళ్ళేటువంటి ఒక సాంప్రదాయం ప్రతి గ్రామంలోగా, పూర్వపు గ్రామాలు ఈ ఉత్తరాంధ్రలో అయితేనేమి, ముఖ్యంగా విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో అన్ని గ్రామాల్లో ఈ తోడపెద్దుని దైవంగా భావిస్తూ పూజిస్తూ అక్కడ ఈ గరిడీ సంప్రదాయాన్ని అనేక సంవత్సరాలుగా కొనసాగిస్తున్నారు. ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ తాతల నుంచి నేటి వరకు నేను కూడా ప్రతి సంవత్సరం కాలినడకన గోపాలపట్నం నుంచి అప్పన్న స్వామిని దర్శించుకోవడం ఒక ఆనవాయితీ, ఒక సంప్రదాయం. అందులో మా పార్టీ శ్రేణులందరూ కూడా, కార్యకర్తల నాయకులు కూడా ఒక సెంటిమెంట్గా భావిస్తూ ఉంటారు. వీరితో పాటు కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితులు అందరం కలిసి ఆ పూర్వపు సాంప్రదాయాల్ని కొనసాగించడమే కాకుండా మా ఇష్టదైవం, మా కులదైవమైనటువంటి ఈ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం ద్వారా అందరూ కూడా మన ప్రాంతంలో సుఖ సంతోషాలతో ఎలాంటి ఆపదలు వచ్చినా, హుదూద్ కానీ కరోనా కానీ ఇలాంటి ఆపదలు వచ్చినప్పుడు ఆదుకుంటారు అనేటువంటి ఒక నమ్మకం.
అలాంటి స్వామికి మేము ప్రత్యేకంగా ఈ సంప్రదాయం అంటే నిత్య పూజలు, నిత్య కైంకర్యాలు వేరుగా ఉన్న ఈ సంప్రదాయం అనేటువంటిది, ఈ గరిడీ సంప్రదాయం అనేటువంటిది వారు ఆ ట్రెడిషన్ కానీ, ఆ సాంస్కృతిక కార్యక్రమాలతో కానీ, వారి పద్యాలతో కానీ, వారి పాటలతో కానీ, ముఖ్యంగా ఆ స్వామిని కొలుస్తూ ఉండేటువంటి పూర్వపు భాషలో ఉండేటువంటి పాటలు అవి ఇప్పటికీ కూడా వాటికి అర్థాలు అయితే ఈ జనరేషన్కి తెలియదు. కానీ వారు అవన్నిటి కూడా వాళ్ళ పద్య రూపంలో వాళ్ళకు కూడా ముత్తాతల నుంచి వచ్చినటువంటి కల్చరు వాళ్ళు తర్వాత కాలంలో వాళ్ళు కొనసాగిస్తున్నారు. సో వాటిని ఈరోజు కొనసాగిస్తూ ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు ఆనందంగా ఉంది. ఇది తరతరాలుగా ఇది అందరూ కూడా పాటిస్తూ జనరేషన్ సంస్కృతి ఆ ట్రెడిషన్స్ కనుమరుగవుతున్న తరుణంలో వాటిని కొనసాగించడం మేము ఒక బాధ్యతగా భావిస్తున్నామని చెప్పి తెలియదు.